ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు నివాసంలో ఏర్పాటు చేసిన భారీ గణేశుని మట్టి విగ్రహం వద్ద ఉంచిన 10 కేజీల లడ్డూను జనసేన వీర మహిళ మరియు she foundation అధినేత్రి డాక్టర్ బుర్రా దివ్యరాజ్ 1,06,000 రూపాయలకు వేలంలో దక్కించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ లడ్డూను పిఠాపురం కుక్కుటేశ్వర ఆలయంకు చేర్చి ఆలయ అర్చకుల సమక్షంలో అసెంబ్లీ నియోజకవర్గంలోని 54 పంచాయతీ గ్రామాలకు అందజేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా వేలం ద్వారా వచ్చిన 1,06,000 రూపాయలను చెక్కు రూపంలో పిఠాపురం వరద బాధితుల కోసం జనసేన పార్టీ సహాయ నిధికి అందజేయడం జరుగుతుందన్నారు. పవన్ కళ్యాణ్ ఇంట్లో పూజ చేసిన గణేశుని లడ్డూ ప్రసాదం ప్రతి ఒక్కరికి అందజేయాలనే సదుద్దేశ్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, ప్రతి గ్రామంలో ఉన్న జనసేన నాయకులు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ గణేశుని ఆశీస్సులు అందజేస్తారని అన్నారు.
గణేష్ మహారాజ్ కి గృహే మహాదేవ దివ్యాంతర్యామి నమో నమః. శ్రీ లక్ష్మీ గణపతి దేవతా స్వరూప హారతి కర్పూర నీరాజనం దర్శయ. బోలో గణేష్ మహారాజ్ కి.
శ్రీ మహాగణాధిపతయే నమః. మనందరికీ కూడా తెలిసినదే, పిఠాపురం నియోజకవర్గంలో మన పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా వినాయక చవితి ఉత్సవాలు చేయడం జరిగింది. ఈ వినాయక చవితి ఉత్సవాల దగ్గర స్వామివారికి పెట్టిన లడ్డు 9 రోజులుగా పూజలు అందుకుని స్వామివారితో పాటు కూడా ఈ లడ్డు పాదగయ క్షేత్రానికి రావడం జరిగింది. ఇక్కడ ఈశ్వరుడి దగ్గర పెట్టి, గణపతి దగ్గర పెట్టి పూజలు కూడా చేయడం జరిగింది. ఈ యొక్క ప్రసాదాన్ని పిఠాపురంలో ఉన్న 3 మండలాలు 54 గ్రామాలన్నింటికి కూడా ఈ ప్రసాదం అందజేసి స్వామివారి అనుగ్రహం పవన్ కళ్యాణ్ గారితో పాటు భక్తులందరూ కూడా కోరుకోవాలి, ఆయన అందరికీ కూడా అందాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం మీద ఈరోజు స్థానికంగా ఉన్న కార్యకర్తలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరూ కూడా కలిపి విజయ్, అలాగే మన బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి బుర్రా కృష్ణరాజు గారు కూడా ఈ ప్రసాదాన్ని పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా, ఆయన ఆదేశాల మీదుగా అందరికీ కూడా భక్తులకు అందాలని చెప్పేసి ఎక్కువగా పాడి 1,06,000, సుమారు 1,06,000 రూపాయల దాకా పాడి ఆ రూపాయలన్నింటినీ కూడా పార్టీ ఫండ్గా ఇవ్వడము, అలాగే ఈ ప్రసాదాన్ని పదార్థాన్ని కూడా భక్తులందరికీ కూడా అందజేయాలని చెప్పేసి ఆయన కోరుకున్న సంకల్పం ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. అందరికీ కూడా జై శ్రీరామ్.
ఉప ముఖ్యమంత్రి గారు అలాగే మన జనసేన పార్టీ ప్రెసిడెంట్ శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి చేబ్రోలు హౌస్లో వినాయకుడిని, మట్టి వినాయక, అతిపెద్ద మట్టి వినాయకుడిని స్థాపించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే మనం ఏ సందర్భంలో అయినా వినాయకుడిని పూజించే మొదలు పెడతాం. అలాంటి సందేశాన్ని ఈరోజు మనం మన పార్వతీదేవి కూడా మట్టి వినాయకుడినే తెలుసుకొని చేయటం జరిగింది. అలాంటి మంచి సందేశాన్ని ఈరోజు ఎటువంటి కెమికల్స్ ఇవేమీ లేకుండా ఒక ఈకో ఫ్రెండ్లీ సిస్టంతో మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మట్టి వినాయకుడిని స్థాపించి ఎంతో మందికి నిదర్శనంగా నిలిచారు. ఇలాంటి మట్టి వినాయకుడితో స్థాపించడమే కాకుండా ఆయన స్వయంగా వచ్చి దాన్ని పూజించి ఇక్కడున్న వరద బాధితుల్ని ఆయన పరామర్శించి ఆ తదుపరి వాళ్ళు బాగుండాలని చెప్పేసి, అలాగే తెలుగు ప్రజలు బాగుండాలని చెప్పేసి ఈ వినాయకుడిని పూజించడం అనేది జరిగిందనేది అందరికీ తెలిసిన విషయమే. సో ఈ యొక్క వినాయకుడి దగ్గర ఉన్న లడ్డుని నిన్న మేము చేబ్రోలు ఇంటి నివాసం దగ్గర వేలంపాట వేయడం జరిగింది. దానికి 1,06,000తో మేము వేలంపాట వేసి ఇది గెలవడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అయితే ఈ వేలంపాట వేసిన 1,06,000 రూపాయలు కూడా జనసేన పార్టీ ఈ వరద బాధితులకి మళ్ళీ తిరిగి ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి కూడా ఒక నాకు పెద్ద స్ఫూర్తి మదర్ తెరీసా గారు, అలాగే రెండో స్ఫూర్తి పవన్ కళ్యాణ్ గారు. మనం ఎంతో సేవా భావంతోనే ఈరోజు she foundation నుంచి ఆరోగ్యం బాగుండాలనేసి చాలా వివిధ రంగాల్లో మంచి అడ్వాన్స్ హెల్త్ క్యాంపులు పెట్టాము. మొన్న వరద సమయంలో కూడా she foundation తరపు నుంచి ఎన్నో గ్రామాలకు వెళ్ళి డ్రై రేషన్ కిట్లు పెట్టాము. అలాగే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి, ప్రతి రైతు బాగుండాలి, ఈ పిఠాపురం ఏ కాకుండా ప్రతి రైతు బాగుండాలనే ఉద్దేశం అనేది తీసుకొని ఈ మొత్తం 54 గ్రామాలు ఏవైతే ఉన్నాయో 54 గ్రామాల్లో కూడా ఈ లడ్డూని, ఈ మహాప్రసాదాన్ని తీసుకొచ్చి పాదగయ క్షేత్రం అనేది ఎంత ప్రసిద్ధి చెందిన విషయం అనేది మీకు అందరికీ తెలుసు. సో ఇలాంటి క్షేత్రానికి తీసుకొచ్చి ఈ సోమలింగేశ్వర స్వామి అంటే గణపతికి దేవుడైన సోమలింగేశ్వర స్వామి దగ్గర ఇదంతా పూజించి దీన్ని మళ్ళీ ఇంకా ఒక సుమారు 100 కేజీల లడ్డులో కలిపి 54 గ్రామాలకి పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి మనము ఈరోజు ప్రసాదాన్ని అందరికీ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రసాదం ఏదైతే వేలంపాటలో గెలుస్తారో చాలా మంది రైతులు వాళ్ళ పొలాల్లో అన్నిటిలో కూడా కలుపుకున్నట్టు అనేది అందరూ అదృష్టంగా భావిస్తారు. సో ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో ఈ యొక్క మహాప్రసాదాన్ని 54 గ్రామాలు పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి మేము పంపించడం జరుగుతుంది.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ నగరంలో ఘనంగా మహమ్మద్ ప్రవక్త జన్మదినం ఈద్ మిలాద్ ఉన్ నబీ. భక్తి శ్రద్ధలతో కాకినాడ నగరంలో ర్యాలీ నిర్వహించిన ముస్లింలు. ర్యాలీకి స్వాగతం పలికి స్వీట్లు పంచి శుభాకాంక్షలు తెలిపిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. పిఠాపురంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాసంలో ఏర్పాటు చేసిన భారీ గణేశుడి మట్టి విగ్రహం వద్ద 10 కేజీల లడ్డూకు వేలం. 1,06,000 రూపాయలకు లడ్డూను దక్కించుకున్న జనసేన వీర మహిళ మరియు she foundation అధినేత్రి డాక్టర్ బుర్రా దివ్యరాజ్.
గండేపల్లి మండలం జడ్రాగంపేట వద్ద అక్రమ రవాణా చేస్తున్న ప్రభుత్వ రేషన్ బియ్యాన్ని పట్టుకున్న విజిలెన్స్ అధికారులు. అక్రమ రవాణా చేస్తున్న వ్యాన్ నుండి 1,78,600 రూపాయలు విలువైన 3 టన్నుల 884 కేజీల బియ్యం స్వాధీనం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.